నమో నమః నమో నమః నమో నమః శివాయ. నమో నమః నమో నమః నమో నమః శివాయ.
కార్తీక పురాణము తొమ్మిదవ అధ్యాయము. నామ సంకీర్తన విశేషము. వశిష్ఠునితో జనకుడిట్లడిగెను: వశిష్ఠ మునీంద్ర, నా మనస్సులో ఒక పెద్ద సందేహమున్నది, దానిని తీర్చవలయును. మీరు ధర్మ సూక్ష్మములను చెప్పినవారు, మహాపాతకములు పాతకములు కూడా చెప్పినారు. పాపాత్ములు వర్ణ సంకరాది అనాచారపరులు వేదోక్త ప్రాయశ్చిత్తములచే పవిత్రులగుదురు. మరి మహాపాపములు చేసిన వారు కూడా చిన్న చిన్న పుణ్యకార్యములచే ముక్తి నొందుట ఎట్లు సంభవించును? మహాపాపములు చేసి ప్రాయశ్చిత్తములతో గాని పవిత్రులు కాని జనులు కూడా అదృష్టవశాత్తు దొరికిన కార్తీక దీపం కార్తీక దీపదానము వంటి సులభోపాయములచే ఎట్లు వైకుంఠమునకు పోవుదురు? అట్లే మహాపాపములు చేసినవాడు స్వల్పమైన ధర్మములాచరించి విష్ణుపదమును చేరగలడా అని అడిగిన జనక చక్రవర్తితో వశిష్ఠుడు ఇట్లనెను: మహారాజా, కేవలము ధర్మము ధర్మములే కాదు, ధర్మ సూక్ష్మములు కూడా అనేకమున్నవి. అవి సత్వ రజ సత్వ రజస్తమో గుణముల తాత్పర్యములను బట్టి హెచ్చు తగ్గులతో నడుచుచుండెను. ఈ మూడు గుణములను మాయ వలన కలిగినది. సత్వగుణముతో చేసిన ధర్మము సూక్ష్మమని చెప్పుదురు. ఇది విశేష ఫలమునిచ్చును. రజోగుణములతో చేసిన ధర్మము పునర్జన్మములు కలిగించును. తమో గుణములతో చేసినది నిష్ఫలమగును. అందుచేత సత్వగుణముతో చేసినది ధర్మ సూక్ష్మం అనబడును. దేశకాల పాత్రములు గుర్తించక విధి విధానములు తెలియక చేసిన ధర్మము తా తామసమనబడును. ఇది నిష్ఫలము. దేశకాల పాత్రములను విధి విధానములు తెలిసి చేసినది సాత్వికము. ఇది అక్షయ ఫలమును నిచ్చును. పెద్ద కట్టెల రాశిలో చిన్న నిప్పురవ్వ పడినచో కట్టెలన్నీయు కాలిపోవును కదా. చిరు చీకటిలో చిన్న దీపము వెలుగునిచ్చును కదా. సత్వగుణములతో చేసిన సూక్ష్మధర్మము తెలిసి తెలిసి చేసినదైనను తెలియక చేసినదైనను మహాఫలమునిచ్చును. అటువంటిదే నామ సంకీర్తనము కూడా. జ్ఞానముతో గాని అజ్ఞానముతో గాని విష్ణునామ సంకీర్తనము చేసినచో అది అగ్ని వెదురు పొదలను దహించినట్లు పాపములను దహించును. దీనికి నిదర్శనముగా ఒక కథయున్నది, వినుము. అజామిళుని కథ. పూర్వము కన్యాకుబ్జములో వేదశాస్త్ర పారంగతుడైన బ్రాహ్మణుడొకడుండెను. అతని భార్య మహాపతివ్రత. వారికి అజామిలుడను కొడుకు పుట్టెను. వాడు దురాచారుడై దాసీ సంపర్కము నందాసక్తి కలిగి పరమ పరహింసాపరుడై ఉండును. వానిని బంధువులందరూ వెళ్ళగొట్టిరి. వాడు దానితో అడవికి పోయి పశు పక్షి మృగాదులను వేటాడుచూ కాలము గడుపుచుండును.
ఒకనాడా ఒకనాడా దాసి తాటి చెట్టు మీద కల్లుకుండను చూచి త్రాగుదామనే ఆశతో చెట్టెక్కి కాలు జాడి కాలు జారి క్రింద పడి చచ్చినది. అజామిళుడు దానికోసం కొంతసేపు ఏడ్చి చచ్చిన దానికి మొదట మగని వలె మొదటి మగని వలన కలిగిన కూతురును చూచి కామాతురుడై పట్టుకుని రమించెను. అప్పటి నుండి దానితో సంసారము చేయుచు పిల్లలను కనెను. వారందరూ చనిపోయిరి. చివరకొక కొడుకు బ్రతికెను. వానికి అజామిళుడు నారాయణుడని పేరు పెట్టెను. నిత్యము వానిని పిలుచుచు వానితోనే గడుపుచుండెను. చివరికి అజామిళునికి మరణకాలము సమీపించినది. వానిని తీసుకుని పోవుటకు యమ యమదూతలు వచ్చిరి. వారిని చూచి భయపడి దూరముగా ఆడుకొనుచున్న కొడుకును నారాయణ అని పిలిచెను. యమదూతలు యమదూతలతని నోటి వెంట నారాయణ నామము విని దగ్గరకు వచ్చుటకు జంకి దూరముగా నిలబడిరి. అంతలో అక్కడికి విష్ణుదూతలు వచ్చిరి. అజామిళునిని దివ్య విమానం ఎక్కించుకుని వెళ్ళబోవుచు యమదూతలతో ఇట్లు పలికిరి. వశిష్ఠ మహర్షిచే చెప్పబడిన స్కాంద పురాణమందలి కార్తీక మహత్య పారాయణం తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.